వాచ్మెన్, ఏంటి
అది వచ్చి అది మిమ్మల్ని వెతుకుతున్నా.
ఏంటి ఎదుగుతున్నావు? దేనికి? ఏమి అబద్ధం చెప్పాలని ఆలోచిస్తున్నావా? చెప్పియా.
అది ఏమన్నా కావాలని అడుగుదామని వచ్చాను ఇక్కడ.
అది ఏంటిది? డైవర్స్ కావాలి, తీసుకొస్తావా? ఏంది అలా చూస్తున్నావు? తీసుకొస్తావా?
లేదు, కాఫీ టీ అంటే.
అవన్నీ నాకేం అక్కర్లేదు. నేరా రైల్వే స్టేషన్కి వెళ్ళు. ఊటీ టు చెన్నై 2 టికెట్ వేసి వస్తా ఉండు. ఇదిగో పట్టుకో, పట్టుకోయా. పొమ్మంటుంటే.
ఇలా చూడండి, మీకు డౌట్ అని ఏదనిపించినా సరే పట్టుకొచ్చేసేయండి.
Okay sir.
ఎలాండి? ఓ మీరేనా? ఇలా రండి. చూస్తే చదువుకున్న లాగా ఉన్నారు, చూడ్డానికి అందంగా ఉన్నారు. నీ వయసు ఎంత?
21.
A beautiful young lady in 21 years old. Major అయ్యాము అలాని పొగరు కదా. ఒక అబ్బాయి పిల్లవనే వెంటనే వచ్చేస్తావా? మీ అమ్మ నిన్ను ఎంత కష్టపడి పెంచుంటారు. మీ ఇద్దరికి చిన్న వయసు ఓకే, అందుకని దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడ పారిపోవచ్చు కదా మీరు. ఈ సింహం Part 3 నా ఏరియాలో వచ్చి అసింహం చేస్తే ఎలాగా? బుద్ధి లేదు.
సార్ సార్ ఏంటి సార్ వాళ్ళ దగ్గర మీరు అలా మాట్లాడుతున్నారు?
ఎవరయ్యా నువ్వు? నీ పేరేంటి?
చాలయ్య దేవుడు.
రే, నీ పేరేందని అడిగాను.
చాలయ్య దేవుడే.
అరే ఏంద్రా వీడు, రే మీ అమ్మ నాన్న పెట్టిన పేరేందని అడుగుతున్నా.
సార్ చాలయ్య దేవుడే సార్.
తల రాత చాలా స్వామి.
పిలిచారా సార్?
నిన్ను పిల్లలేదయ్యా. చాలయ్య దేవుడా, ఇప్పుడు పిలిచాను.
సార్
అవును, నువ్వు ఎవరు, ఏం పని చేస్తావు?
ఇక్కడ వాచ్మెన్గా ఉన్నాను సార్.
డబ్బులు తీసుకొని బ్రోకర్ పని చేస్తావు నువ్వు.
ఏంటి సార్ తప్పుగా చెప్పొద్దు. ఈ గెస్ట్ హౌస్ ఎవరిది తెలుసా? ఏసీ ధర్మరాజ్ది.
ఏంటి ఏసు ధర్మరాజుదా? గురుగారి పేరు ముందర చెప్పొచ్చు కదా. తమ్ముడు తప్పుగా తీసుకోవద్దు, ఇక్కడ చాలా మంది తీసుకొచ్చేసి ఏమేమో చేస్తున్నారు. అలాగని మిమ్మల్ని నేను తప్పుగా అనుకున్నాను, క్షమించండి. ఏరా నువ్వేరా ఇలా వచ్చి నిలబడి ఉన్నావు? వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, ఎల్రా పక్కకి వచ్చేదా?
ఏ రాజా, నేను చెప్పిన నిజాన్ని మీరు విన్నారంటే పరిగెత్తుకొని వచ్చి కౌగులించుకుని ఎక్కడంటే అక్కడ ముద్దు పెడతారు తెలుసా? మీరు దీనికి పోయి ఇంత పెద్ద గొడవ చేస్తారో నాకు తెలీదు. ఇదంతా నేను మీకు దగ్గర వాళ్ళనే చేశాను.
ఏమి చెప్పావు?
లేదు, అదొక దగ్గర వాళ్ళనే చేశాను.
దగ్గర వలన? దగ్గర
అది ఏంటండి మీరు భార్య భర్తలు దగ్గర గురించి చిన్నప్పటి నుంచి మనకి చాలా కథలు వినాలి కదా. ఏమైందండి, ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఏమివే, నా భార్య మనసు కష్టపడులాగా నడుచుకున్నానే, సమాధానం చెయ్యాలని తెలియక ఒక మనిషి ఆరాటంతో, అందువలన వేదన, టెన్షన్, మనసు పడపడవ కట్టుకునే ఆరాధనతో బాధపడుతుంటే నిలబడి నిదానంగా చూడకం కాకుండా దానికి దగ్గర వాళ్ళని పేరు పెడుతున్నావా? ఏమి కుళ్ళుపోదు మనసు నీది.
లేదు, మీరు తప్పుగా.
అర్థమైంది, ఇప్పుడే సరిగ్గా అర్థమైంది. ఇలాగా మిగతా వాళ్ళని కష్టాన్ని చూసి సంతోషపడ్డ ఒక్కొక్కరు సైకో అవుతారు ఒక్కరోజు. అప్పుడు కుటుంబం విడివిడి అయిపోతుంది, నడు రోడ్ల నిలబడతారు.
హలో హలో, నేను కొద్దిగా ఓవర్గా నడుచుకున్నది నిజమే. అది కూడా నా భర్త ఎంత భరిస్తున్నాడని నా మనసులో ఒక సంతోషం. అందుకని నా మనసు మంచి కాదని అలాగంతా మాట్లాడవద్దు.
యో, పిలిచిన ఓడనే ఇక్కడ ఉన్నాను, నువ్వేంటి అక్కడి నుంచి వస్తున్నావు?
తమ్ముడు, నాకు దూరంగా ఉంటేనే తెలుసు తమ్ముడు, మీరు పక్కనే ఉన్నారుగా, అందువల్లే నేను పైకి వెళ్ళిపోయాను.
నిన్ను టికెట్ తీసుకొని పంపాను, కానీ నువ్వు అక్కడ ఇక్కడ తిరుగుతున్నావు ఏంటి?
వచ్చేస్తాను తమ్ముడు.
వస్తుందంటే కాలుతో నడుచుకొని వస్తుందా?
నేను ఫోన్ చేశాను, ఒక అరగంట సేపులో ఇస్తానని చెప్పారు తమ్ముడు.
ఇప్పుడు టికెట్ మటో రాలేదంటే నిన్ను పంపిస్తాను, చూసుకో. వెళ్ళు.
తమ్ముడు, ఈరోజే వచ్చారు, ఈరోజే వెళ్ళాలంటున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు అంత త్వరగా తిరిగి వెళ్ళరు.
యో వెళ్ళియా.
పాపం వాచ్మెన్, నా మీద కోపాన్ని ఎందుకు ఆయన మీద చూపిస్తున్నావు?
ఇప్పుడు నీకు ఏమి కావాలి?
నీతో మాట్లాడాలి.
ఏమి మాట్లాడాలని?
టికెట్ కొనేదానికి ఇప్పుడు ఏం తప్పు జరిగింది?
ఏం తప్పు జరగాలి?
జరిగిన తప్పు చెప్పండి.
ఓ, ఇప్పుడు ఏమి తప్పు జరగలేదని అనుకుంటున్నావా నువ్వు?
ఒక సాధారణమైన విషయాన్ని కూడా తప్పుగా చూస్తే అన్నీ తప్పుగానే తెలుస్తుంది.
తప్పు తప్పు తప్పు, అన్నీ తప్పు. నువ్వు నేను ఒకే మెంటాలిటీ, ఒకే వేవ్ లెంత్ అనుకునేది తప్పు. అది అర్థం చేసుకోకుండా మన పేరెంట్స్ పెళ్లి చేసింది తప్పు. పెళ్లి తప్పు, హనీమూన్ తప్పు, ఇక్కడికి వచ్చినది తప్పు, ఇక్కడ జరిగేది తప్పు, జరగపోయేది తప్పు, ఇక్కడ అన్ని తప్పుగానే జరుగుతుంది. అది ఏమి తప్పుగా అనిపించలేదు మీకు?
అవును, తప్పే.
నువ్వు తప్పు, నీ మనసు తప్పు, నీ క్యారెక్టరే తప్పు. లోకంలో ఉండే అందరికీ జనరల్గాను సహజంగానూ ఉండదే ఒక అండర్స్టాండింగ్. అండర్స్టాండింగ్ లేని బంధం లేదు, కుటుంబం లేదు. అర్థం చేసుకోలేని ఈ మనసుకు అంతా తప్పే. ఇలా తప్పు తప్పుగా నువ్వు అర్థం చేసుకుని మిగతా వాళ్ళని తప్పు అంటవే, నువ్వంతా.
నువ్వంతా తిట్టు, తిట్టవే. నువ్వంతా మనిషివా, కుక్కవా, నక్కవా, మనిషివే కాదని తిట్టు. ఎందుకు ఆపేశావో అదే అక్కడ లేదని ముడివి తీసుకున్నావు కదా, ఇంకెందుకు ఆలస్యం, తిట్టువే.
వద్దు అని డిసైడ్ చేసి మాట్లాడేదే మీరే, నేను కాదు.
కానీ అక్కర్లేదని ముడివి తీసుకున్న నువ్వు, నేను కాదు.
ఇలాగా నువ్వా నేనని పోటీగా మాట్లాడితే కొంచెం కూడా సరిలేదండి.
ఇప్పుడు కొంచెం కూడా సరి లేదా అని ఇప్పుడు నువ్వు నేను పోటీ.
హలో,
నేనయ్యా ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్.
ఏమయ్యా, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు కదా?
నేను ఉన్నప్పుడు ఎలా సమస్య అవుతుంది సార్?
సారీ అండి, కొద్దిగా Emotional అయ్యాను.
అబద్ధం, తప్పు, కోపం ఇవన్నీ మనసులో పెట్టుకొని మూసేసినా కూడా అది ఏదైనా ఒక్కరోజు ఖచ్చితంగా బ్లాస్ట్ అయ్యి ఒక్కరోజు బయటకు వస్తుంది. అందుకని నీ కోపం కంట్రోల్ చేయని ట్రై చేయదు, ఎందుకంటే అది నీ క్యారెక్టర్. అమ్మాయిలు అందరని తప్పుగా చెప్పానని ఓర్చలేకపోయాను, అదే ఫెమినిస్ట్ థాట్. కానీ తప్పు తప్పే అని చెప్పాలి, కానీ ఇంకొకలాగా అర్థం చేసుకోలేము. సో ఎవరి కోసం నీ క్యారెక్టర్ని త్యాగం చేయాలని అవసరం లేదు. నీ క్యారెక్టర్ వేరు, నా క్యారెక్టర్ వేరు. అది ఇప్పుడు బాగా అర్థమైంది. అందుకని సంతోషంగా విడిపోతున్నాను.
ఏంది లారా, హనీమూన్ గాని వెళ్ళి ఒంటరిగా తిరిగి వచ్చున్నావు?
చెప్పండి మామ. అవును మామ, మేమిద్దరం శాశ్వతంగా విడిపోయాము.
తను యాటిట్యూడ్కు నా క్యారెక్టర్కు కొంచెం కూడా ఒకటిగా లేదు మామ. తను నన్ను చాలా హర్ట్ చేశాడు మామ.
బాధపడబాకు, నాకు అన్ని విషయాలు తెలుసు. అక్కడున్న వాచ్మెన్ అక్కడ జరిగే ఒక్కొక్క విషయాన్ని నాకు ఫోన్ చేసి చెప్తానే ఉన్నాడు.
అవును మామ, నాన్న చెప్పిన దానికి నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. లేదంటే ఇందులో నాకు కొంచెం కూడా ఇష్టం లేదు. అతనికి చాలా ఈగో ఉంది.
సరేమా, బాధపడబాక. నీ తలకు వచ్చింది తోకతోనే వెళ్ళిపోయింది అనుకో.
అవును మామ, విధి ఎందుకు నా జీవితంలో ఇలా చేస్తుందని నాకు తెలియట్లేదు మామ.
విధి నీ జీవితం మట్టు కాదులారా, ఇక్కడ ఒక కప్పలే తిరిగి పడిపోయింది.
అవును, నాన్న ఎందుకు స్టేషన్ రాలేదు? ఏమైంది? ఊటీలో ఉన్నప్పుడు నాకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు. నాన్నకేమైంది? ఎక్కడ ఉన్నాడు?
ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని గురించి నువ్వు బాధపడబాకు, మనుషుని కొద్దిగా కంట్రోల్ చేసుకో. అదేంటంటే నాన్న గురించి చెప్తున్నానమ్మా. ఆ మనిషిని ఆ సైకో మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించుకొని నాన్న చాలా దారుణంగా చంపేశాడు.
ఎందుకు మామ నాకు చెప్పలేదు? ఏం మామ చెప్తున్నారు? నాన్న చనిపోయారా?
ఏడవద్దులారా,
చెప్పాల్సింది కదా మామ, ఎందుకు దాపెట్టారు?
ఏడవద్దులారా, ఏడవద్దు. నీ సంతోషమే నాన్నగారి చివరి ఆశ. హనీమూన్లో నువ్వు సంతోషంగా ఉండాలనే నాన్న ఆశపడ్డాడు. అందుకనే నాన్న విషయం నీ దగ్గర చెప్పలా.
నా చేతిలో సైకో దొరికితే వాడిని చంపేస్తాను మామ.
కాస్త నిదానంగా ఉండమ్మా, నేను చెప్పేది ముందు విను. ఇప్పుడు మన ప్రాణానికి ఇబ్బంది వాడి వల్ల. ఆ పిచ్చోడు మనల్ని చంపేదానికి వస్తాడు.
అయ్యో, ఏం చెప్తున్నారు మామ?
అవును లారా, ఇప్పుడు వాడు టార్గెట్ మన ఇద్దరి ప్రాణాలే. నువ్వేం భయపడొద్దు, ధైర్యంగా ఉండు. మిగతాది మీ మామ చూసుకుంటాడు.
చెప్పండి మామ, నేనేం చేయాలి?
చెప్తా. ఇప్పుడు నేను ఇంట్లో డ్రాప్ చేస్తాను, ఫ్రెష్ అప్ అయ్యి రెడీగా ఉండు. ఏషియన్ పోయి చూసి వచ్చి నేను పికప్ చేసి తీసుకెళ్ళి మన గెస్ట్ హౌస్లో తీసుకెళ్ళి పెడతాను. ఓకే, కొన్ని రోజులే, దాని తర్వాత వాడిని పోలీసులు పట్టేస్తారు, పట్టిస్తాను.
ఓకే మామ.
మనం సంతోషంగా ఉండొచ్చు.
భయంగా ఉంది మామ.
ధైర్యంగా ఉండుమా. నువ్వు నీ భర్తనే సంభాళించి వచ్చేసావు, నేనున్నాను. ఓకే.
సరే మామ.